జిందాబాద్ జిందాబాద్. ఏపీ అంగన్వాడీ వర్కర్స్
కనీస వేతనం ఇచ్చేంత వరకు.
వయోపరిమితి అంగన్వాడీ హెల్పర్లకి ప్రమోషన్కి వయోపరిమితి పెంచామంటున్నారు. అది కూడా కడుపు నింపదు కదండి. మా డిమాండ్లో ఇచ్చినవి ఆ రెండు చేశారు. టిఏడిఏలు రెండు నెలలకు ఒకసారి మీకు ఇస్తాము అంటున్నారు. అది కూడా మాకు నెల నెల అవ్వచ్చు, కడుపు నింపదండి. మేము ప్రతిరోజు పిల్లలకి పోషకాహారంలో కావలసినటువంటి కూరగాయలు మేము తీసుకువెళ్ళి వారికి వారికి ఆహారాన్ని మేము తయారు చేసి పెడుతూ ఉన్నాం. కూరగాయల బిల్లులు పది నెలల నుంచి లేవు. జీతాల నెల నెల పడవు. కేవలం టీచర్కి వచ్చి పదకొండు వేలు ఇస్తున్నారు, ఆయాలకు వచ్చి ఏడు వేలు ఇస్తున్నారు. అవి ఎంతవరకు సరిపోతాయండి? భర్త లేనటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కూరగాయల బిల్లులు ఉండవు, ఏమీ ఉండవు. ఇవన్నీ కూడా మీరు ఏది కూడా ప్రభుత్వం మాకు కలుగు చేయట్లేదు. అదేవిధంగా రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత గ్రాడ్యుయేట్ అడుగుతున్నాం. మాకు వెనకాల ఎటువంటి పోషకాహారం లేని లేకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు, అందరికీ కూడా కావాలి. అందుకని గ్రాడ్యుయేట్ అడుగుతున్నాం. సుప్రీంకోర్టు న్యాయం తీర్చింది, అంగన్వాడీ వర్కర్స్ గ్రాడ్యుయేట్కి అర్హులని ఇచ్చింది. పెన్షన్ అడుగుతున్నాం, అది లేదు. జీతాలు పెంచమని అడుగుతున్నాం. ప్రభుత్వం ఇచ్చిన హామీ కేవలం కనీస వేతనం ఇరవై ఆరు వేలు కూడా అనడం లేదు. ప్రభుత్వం ఏమైనా హామీ ఇచ్చిందంటే మనకి పదవికి రాకముందు అక్క చెల్లెలు ఎంతో బాధపడుతున్నారు, పక్కనున్న రాష్ట్రం తెలంగాణ ఎంత ఇస్తుందో దానికన్నా వెయ్యి రూపాయలు నేను ఇస్తానని హామీ ఇచ్చారు. ఆ హామీ కూడా నెరవేర్చడం లేదు. ఈ హామీ నెరవేర్చడం లేదు కనుక మేము ఈ రోజు నుండి రిలే నిరాహార దీక్షలు మేము మొదలు పెట్టాము. ఇప్పటికైనా ప్రభుత్వం మా మొరను విని మా రిలే నిరాహార దీక్షను మీరు ఒక్కసారి మీ హృదయాన్ని పెట్టుకుని బయటకు వచ్చి మా యొక్క డిమాండ్లను నెరవేర్చాలని, నెరవేర్చకపోతే మా సమ్మెను ఇంకా ఉధృతం చేస్తామని ప్రభుత్వానికి తెలియజేయడం అవుతుంది.
ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించేంత వరకు, కనీస వేతనం ఇచ్చేంత వరకు, పెన్షన్ సౌకర్యం కల్పించేంత వరకు, గ్రాడ్యుయేట్ ఇచ్చేంత వరకు. We want We want We want We want We want We want
Justice! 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 I want! I want! I want! I want! I want!